భారతీయుల అమెరికా కలలు చిన్నాభిన్నమైనట్టే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి కొత్త నిర్ణయం ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళ మీద తీవ్రమైన ప్రభావం చూపబోతోంది. ఏమిటి తాజా నిర్ణయం అంటే, సెప్టెంబర్ 21 నుంచి, అంటే రేపటి నుంచే అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకుంటే H-1B visa కావాలి. ఆ H-1B visa తెచ్చుకోవాలి అంటే $1,00,000 కట్టాలి. $1,00,000 అంటే ఇవాల్టి రేట్లలో దాదాపు 90 లక్షల రూపాయలు. ఇది ఉద్యోగి కట్టాలి అని చెప్పి చెప్పలేదు, ఎవరైతే ఉద్యోగం ఇస్తున్నారో ఎంప్లాయర్ వాళ్ళు కట్టాలి అని చెప్పారు. అంటే ఏ కంపెనీ అయినా ఒక ఉద్యోగం తీసుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా నుంచి ఒక ఉద్యోగం తీసుకోవాలి అంటే H-1B visa మీద కొంత ఫీజు కట్టి తీసుకునేవాళ్ళు గతంలో. ఈ ఫీజు ఎంత ఉండేది ఇంతకుముందు? 2-3 వేల డాలర్ల నుంచి మ్యాక్సిమం 6-7 వేల డాలర్ల వరకు ఉండేది, డిపెండింగ్ ఆన్ the category, ఆయా సందర్భాలను బట్టి. దానిని ఇప్పుడు ట్రంప్ ఒకేసారి $1,00,000 పెంచాడు. అంటే ఒక్కొక్క ఉద్యోగి మీద ప్రతి కంపెనీ 90 లక్షల రూపాయలు కడితే కానీ అసలు ఉద్యోగానికి తీసుకోలేదు. అంటే వాళ్ళు ఇచ్చే జీతాలు అవి కాకుండా గవర్నమెంట్ కట్టాల్సినటువంటి ఫీ ఇది. అంటే ఇండియా లాంటి దేశాల నుంచి భారీ ఎత్తున H-1B వీసాను ఉపయోగించుకొని చాలామంది అమెరికాకు వస్తున్నారు. దీనివల్ల అమెరికాలో ఉన్నటువంటి స్థానికులకి ఉద్యోగాలు దొరకడం లేదు. అందువల్ల బయట నుంచి ఎక్కువ మంది రాకుండా చేయాలి అనేటువంటి ప్రయత్నం ట్రంప్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఇప్పుడు ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. దీనికి సంబంధించి ఒక ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్ ఇచ్చాడు, సంతకం పెట్టాడు. ఈ కొత్త నిబంధన అమలులోకి వచ్చిన వెంటనే ఇంపాక్ట్ అయ్యేది ఎవరు? భారతీయులు. ఎందుకంటే H-1B వీసాని మ్యాక్సిమం ఉపయోగించుకునేది భారతీయులే. 100 H-1B వీసాలు కనుక ఇస్తే ఎవ్రీ ఇయరు అందులో 70% వీసాలని ఇండియన్సే పొందుతున్నారు. అంతమంది అప్లై చేస్తారు H-1B కింద. చైనీసు 11%, మిగతా అన్ని దేశాలు కలిపి ఆ మిగతా పర్సెంట్ అనమాట, అంటే మిగతా 19%. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో భారతదేశం నుంచి అమెరికాకి వెళుతున్నారు ఉపాధి కోసం అని, బెటర్ ఆపర్చునిటీస్ కోసం అని, బెటర్ లైఫ్ కోసం అని. ఇప్పుడు దానికి ఫుల్ స్టాప్ పడేటువంటి ముప్పు ఏర్పడింది. ఒక్కొక్క ఉద్యోగి మీద 90 లక్షల రూపాయలు ముందు గవర్నమెంట్కి ఫీజు కట్టాలి అంటే మామూలు విషయం కాదు. కాబట్టి కంపెనీలు సహజంగానే H-1B వీసాల వాడకాన్ని గణనీయంగా తగ్గిస్తాయి. విదేశీ కంపెనీలే కాదు, భారతదేశానికి చెందిన కంపెనీలు చాలా ఇండియా నుంచి అమెరికాకి ఎంప్లాయీస్ని తీసుకెళ్తాయి H-1B మీద. ఫర్ ఎగ్జాంపుల్ TCS కానివ్వండి, ఇన్ఫోసిస్, విప్రో, HCL, tech Mahindra ఇట్లాంటి కంపెనీలన్నీ అమెరికాలో ఏదైనా కాంట్రాక్ట్ వచ్చినప్పుడు వర్క్ కోసం H-1B వర్కర్స్ని ఇండియా నుంచి తీసుకెళ్తారు. ఇప్పుడు అలా తీసుకెళ్ళడం చాలా కష్టం. ఒక్కొక్క ఉద్యోగం మీద 90 లక్షలు పెట్టాలంటే అది సాధ్యం కాదు, అది ఎకనామిక్ కాదు. ఆ మాట ట్రంప్ చెప్పాడు, ఆ కామర్స్ సెక్రటరీ హోవర్డ్ లుట్నిక్ కూడా చెప్పాడు, ఇది ఎకనామిక్ కాదు కాబట్టి తీసుకెళ్లరు. అంటే తద్వారా డిస్కరేజ్ చేస్తాం మేము H-1B వాడకాన్ని అని. ట్రంప్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ స్టాండ్ ఏంటంటే H-1B అనేది దుర్వినియోగం అవుతోంది, దీనివల్ల అమెరికన్ వర్కర్స్కి చాలా నష్టం జరుగుతోంది, కాబట్టి వీళ్ళని రాకుండా కట్టడి చేయాలి. కట్టడి చేయడానికి ఒక మార్గం ఏంటి? ఫీజును విపరీతంగా పెంచేయడం. ఇప్పటికే H-1B వీసాల ఇష్యూలో రకరకాల కష్టాలు ఎదురవుతున్నాయి. దానివల్లనే చాలా వరకు ఈ స్పీడ్స్ అన్ని డ్యాంపెన్ అయినాయి. అంటే ఎక్కువ మంది H-1B మీద వెళదాం అనే గతంలో ఉత్సాహం ఉన్న వాళ్ళు ఈ మధ్యకాలంలో ఆ ఉత్సాహాన్ని చాలా తగ్గించుకున్నారు. ఎందుకంటే ఇన్ని కష్ట నష్టాలు పడాలి, అబ్బో చాలా కష్టంగా ఉంది. అట్లాంటిది ఇప్పుడు కంపెనీలు $1,00,000 అంటే 90 లక్షల రూపాయలు కట్టాలి అంటే అది జరిగే పని కాదు. సో ఇది ఫైనాన్షియల్లీ అన్వైబుల్ కంపెనీలకి, అది ఇండియన్ కంపెనీస్ అయినా అమెరికన్ కంపెనీస్ అయినా. అమెరికాలో కూడా చాలా కంపెనీలు ఇండియన్ టెక్ వర్కర్స్ మీద ఆధారపడి నడుస్తున్నాయి. అంటే పూర్తిగా ఆధారపడ్డారని కాదు, కానీ significant portion of their employee strength India నుంచే ఉంటుంది. ఉదాహరణకి ఈ సంవత్సరం అమెజాన్ వాళ్ళు 12,000 మంది ఉద్యోగుల్ని ఇండియా నుంచి తీసుకోవడానికి H-1B మీద అప్లికేషన్లు పెట్టుకున్నారట. వాళ్ళది AWS అని ఉంది అమెజాన్ వాళ్ళది. అట్లానే మెటా అంటే ఫేస్బుక్, మైక్రోసాఫ్ట్, ఈవెన్ యాపిల్. అసలు ఇండియన్ టెక్ వర్కర్స్ లేనటువంటి మేజర్ టెక్నాలజీ కంపెనీ అమెరికాలో లేదు. కానీ వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రతి మనిషి మీద H-1B visa కోసం 90 లక్షల రూపాయలు కట్టాలి అంటే అది ఫైనాన్షియల్లీ ఎకనామిక్ కాదు, వైబుల్ కాదు. దీనివల్ల ఇమీడియట్గా Google, Microsoft, Amazon, Meta, Apple కంపెనీల మీద ప్రభావం ఉంటుంది అని చెప్తున్నారు. మేము వాళ్ళతో మాట్లాడాము, వాళ్ళు కూడా ఆన్ the same page ఉన్నారు అన్నట్టుగా ఈ లుట్నిక్ చెప్పాడు.
వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఉన్నారు ప్రస్తుతం. ఎందుకంటే ట్రంప్ని ఎదిరించి నిలబడేటువంటి ధైర్యం ఎవరికీ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది వాళ్ళకి తీవ్రంగా నష్టం జరిగేటువంటి అంశం ఈ పెద్ద పెద్ద కంపెనీలకి. ఇండియా నుంచి కనుక టెక్ వర్కర్స్ రాకపోతే వాళ్ళకి చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే టాలెంట్ పూల్ లేదంతా స్టెమ్ సబ్జెక్ట్స్లో. స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్. ఈ సబ్జెక్టుల్లో గ్రాడ్యుయేట్స్ ఎక్కువ మంది లేరు, స్కిల్డ్ పీపుల్ ఎక్కువ మంది లేరు అమెరికాలో. అమెరికాలో కాలేజ్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అందువల్ల విదేశాల నుంచి ఈ ఎస్పెషల్లీ టెక్నాలజీ కంపెనీస్లో పనిచేయడానికి భారీ ఎత్తున వెళ్తున్నారు. అందులో ఇండియాది సింహభాగం. ఇప్పుడు సడన్గా ఇంత భారీ ఎత్తున ఫీజు విధించడం వల్ల ఇండియా నుంచి కానీ వేరే దేశాల నుంచి కానీ తీసుకోలేరు. మరి ఏం చేయాలి? ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళు ఎప్పటికీ ట్రైనింగ్ ఇవ్వాలి, ఎప్పటికీ ఆ స్థానాలను ఫిల్ చేయాలి. దీనివల్ల అమెరికన్ టెక్ కంపెనీస్కి ఉండేటువంటి ఆ ఎడ్జ్ ఏదైతే ఉందో ఇన్నోవేషన్లో, క్రియేటివిటీలో, కొత్త కొత్త ఆవిష్కరణలో అది పోతుంది అని చెప్పి చాలామంది కామెంటేటర్లు చెప్తున్నారు. ఇప్పటి వరకు అమెరికా ఫ్రంట్లో ఉండి లీడ్ చేస్తుంది టెక్నాలజీలో. ఎందుకు? ప్రపంచంలో నలుమూలల నుంచి స్కిల్ ఉన్న వాళ్ళంతా అమెరికాకి వెళ్తారు. అమెరికన్ కంపెనీస్ అట్రాక్ట్ చేస్తాయి అందరినీ. తద్వారా కొత్త కొత్త ప్రొడక్ట్స్ని తయారు చేస్తారు, ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ని. ఆ ప్రొడక్ట్స్ అన్నింటినీ ప్రపంచవ్యాప్తంగా పాపులరైజ్ చేస్తారు, ప్రపంచం అంతా వాడుతుంది వాటిని. దానివల్ల వాళ్ళకి ఆ ఎడ్జ్ ఇప్పటికీ కొనసాగుతోంది. ముందు ముందు ఆ ఎడ్జ్ కొనసాగే అవకాశం లేదు, especially in the backdrop of rising importance of AI, artificial intelligence. ఆ రంగం విపరీతంగా పెరుగుతోంది. చైనా పోటాపోటీగా ఉంది. చైనాతో పోటీ పడలేరు ఇట్లా చేస్తే, ఈ రకంగా చేస్తే మీరు ఓన్లీ అమెరికన్ వర్క్ ఫోర్స్ తోటి, స్థానికులతోటి మీరు ఇన్నోవేషన్ చేయలేరు అని చాలామంది కామెంటేటర్లు అమెరికాలోనే వ్యాఖ్యానిస్తున్నారు. దీనివల్ల చాలా రంగాల్లో, ఎస్పెషల్లీ నేను చెప్పినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది కాకుండా క్లౌడ్, సెమీ కండక్టర్స్, ఇట్లా ఏవైతే గ్రోత్ సెక్టర్స్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ప్రభావం చూపుతుంది. టాలెంట్ షార్టేజ్ అనేది అమెరికాలో రాబోతోంది. దీనివల్ల ఇంకొక పరిణామం ఏం జరగవచ్చు అంటే, ఇక నుంచి ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ ఒకటి ఉంటే టెక్నాలజీ కంపెనీల్లో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇండియా లాంటి దేశాల నుంచి H-1B కింద ఉద్యోగం తీసుకొని అక్కడ వర్క్ చేయించుకుంటున్నారు. ఇక నుంచి ఈ ప్రాజెక్ట్ని మొత్తాన్ని యాజ్ it ఈస్గా ఇండియా లాంటి కంట్రీస్కి ఇచ్చేయచ్చు, మీరే ఎగ్జిక్యూట్ చేసి మాకు ప్రొడక్ట్ ఇవ్వండి చాలు అని, మీరే ఎంప్లాయీస్ని తీసుకోండి ఇక్కడే మీ ఇండియాలోనే అని. ఆ రకమైన పరిణామం జరిగితే అది మళ్ళీ అమెరికన్ టెక్నాలజీ వర్కర్స్కి నష్టం జరుగుతుంది. సో ఇమ్మీడియట్గా ఇండియా మీద ఇంపాక్ట్ గురించి మాట్లాడాలి అంటే, స్టూడెంట్స్గా వెళ్ళి అక్కడ ఎంఎస్ లాంటివి చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకునే వాళ్ళకి ఈ $1,00,000 ఫీ ఉండదు అక్కడే కనుకుంటే. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే బయట దేశాల్లో, అంటే ఇండియా లాంటి దేశాల నుంచి అమెరికాలో H1B మీద ఉద్యోగానికి వెళదాం అని చెప్పి అనుకునే వాళ్ళకి ఇది ఇమ్మీడియట్గా ప్రభావం చూపుతుంది. ఆల్రెడీ H1B మీద ఉద్యోగాలు చేస్తున్నారు చాలామంది. మామూలుగా 85,000 ఉద్యోగాలు ఇస్తారట H1B మీద ఎవ్రీ ఇయర్ అమెరికాలో. ఈ 85,000లో ఇంతకుముందు చెప్పినట్టు 70% ఇండియన్స్వే అప్లికేషన్లు వెళ్ళేది ఇండియన్సే. ఇది కాకుండా ఆన్ గోయింగ్ ఉంటాయి, అంటే ఆల్రెడీ H1B మీద వర్క్ చేస్తూ ఉంటారు, ఎక్స్టెన్షన్ కావాలి, మ్యాక్సిమం 3 years అనుకుంటాను, ఆ తర్వాత ఇంకో 3 years అని అట్లా ఉంది. సో ఇవి మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇవ్వాలి కదా, అట్లా ఎక్స్టెన్షన్ మీద ఉండేవాళ్ళు ఒక 3 నుంచి 4 లక్షల మంది అని చెప్తున్నారు. అందులో కూడా 70% మళ్ళీ ఇండియన్సే ఉంటారు. అయితే ఇప్పుడు ఈ కొత్తగా విధించినటువంటి $1,00,000 ఫీజు దేనికి వర్తిస్తుంది అంటే కొత్తగా H1B మీద ఎవరైనా అమెరికాకి ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటే అతన్ని ఎవరైతే ఉద్యోగంలో తీసుకుంటున్నారో ఆ కంపెనీ పే చేయాలి ఈ అమౌంట్ని. అసలు ఆ అమౌంట్ని పే చేస్తేనే అప్లికేషన్ ఫైల్ చేయొచ్చు అని చెప్తున్నారు. అయితే ఆల్రెడీ H1B మీద అమెరికాలో ఉద్యోగం చేస్తుంటే వాళ్ళకైతే ఇమీడియట్గా దీని ఇంపాక్ట్ ఉండదు, అంటే ఈ ఫీజు వర్తించదు. అయితే ఇంకా మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ట్రంప్ తీసుకుంటున్నటువంటి అన్ని నిర్ణయాలు కూడా కొంచెం గందరగోళంగానే ఉన్నాయి. పూర్తి క్లారిటీ ఇవ్వకుండానే అనౌన్స్ చేస్తున్నాడు అతను. అందువల్ల దీనికి సంబంధించి కూడా కొన్ని గందరగోళాలు ఉన్నాయి. అయినా ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే కొత్తగా H1B మీద ఉద్యోగానికి వెళ్ళాలి అనుకుంటే అమెరికాకి ఆ తీసుకునే కంపెనీ ఈ 90 లక్షలు కట్టాలి. ఆల్రెడీ H1B మీద అక్కడ అమెరికాలో ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళు ఎక్స్టెన్షన్కి అప్లై చేసుకుంటే ఈ కొత్త ఫీజు వర్తించదు అనేది ప్రస్తుతం ఉన్నటువంటి అవగాహన. మొత్తంగా ఏమిటంటే నేను మొదట్లో చెప్పినట్టు భారతీయుల అమెరికా కలలు ఛిద్రమైనట్టే. H1B మీద ఇక నుంచి అమెరికాకి వెళ్ళే వాళ్ళ సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. నేను అనుకుంటాను దాదాపు 70 నుంచి 80% వరకు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే 90 లక్షల రూపాయలు పర్ హెడ్ కట్టి H1B మీద ఒక వ్యక్తికి ఉద్యోగం ఇవ్వాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఎంత పెద్ద కంపెనీ కూడా, చిన్న కంపెనీలు అయితే అసలు వాళ్ళ వల్ల కాదు. ఈవెన్ టెక్ దిగ్గజాలు అని చెప్పి మనం చెప్పుకునేటువంటి మెటా, మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇట్లాంటి కంపెనీలు కూడా ఎఫర్ట్ చేయలేవు అంత భారీ ఫీజుని.
సో ఈ నేపథ్యంలో మరి టెక్ కంపెనీలు ఏం చేస్తాయో చూడాలి. ఈ టెక్ కంపెనీలన్నీ మొన్న ట్రంప్ ఎలక్షన్ క్యాంపెయిన్కి చాలా పెద్ద ఎత్తున డొనేట్ చేసినాయి, మనకు నష్టం కలిగించకుండా ఉంటాడు అని. అయినా కూడా ట్రంప్ పొలిటికల్గానే ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నాడు. యాక్చువల్గా ట్రంప్ కూడా దీనికి పూర్తిగా అనుకూలం కాదు గతంలో. ఎందుకంటే ఆయన మ్యాగా బేస్ అంటారు కదా, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం వాళ్ళది. ఆ బేస్ అంటే దాన్ని ఫాలో అయ్యేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అతివాదులు. ఈ అతివాదులంతా ఏంటంటే అమెరికా అంటే అమెరికా వాళ్ళకి ఇంకెవరు రావడానికి వీలు లేదు అని చెప్పి అనుకునేవాళ్ళు. కాబట్టి అమెరికాలో ఉద్యోగాలకి వేరే వాళ్ళని తీసుకోకూడదు, విదేశాలు రావడానికి వీలు లేదు, ఇట్లాంటి భావజాలం ఉన్నవాళ్ళు. అయినా కూడా ట్రంప్ దాన్ని కొంచెం రెసిస్ట్ చేశాడు ఇనీషియల్గా. మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత H-1B అవసరం ఉంది మనకి, మన దేశానికి H-1B కనుక లేకపోతే మనం ఇన్నోవేషన్ చేయలేము అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. కానీ ఆ మెగా బేస్లో చాలామంది మాత్రం H-1B అనే దాన్ని స్క్రాప్ చేసేయాలి, తీసేయాలి అన్నట్టుగా డిమాండ్ చేస్తుండేవారు. ఎస్పెషల్లీ ఇండియన్స్ మీద చాలా వ్యతిరేకత కనబడుతూ ఉండేది. అయితే ఇలాన్ మస్క్ లాంటి వాళ్ళు మాత్రం H-1Bని సమర్థించారు. అది కనుక లేకపోతే, ఆ ఫెసిలిటీ కనుక లేకపోతే బెస్ట్ టాలెంట్ అమెరికాకు రాదు, దానివల్ల ప్రపంచంలో మనకున్నటువంటి ఆ ఎడ్జ్ ఏదైతే ఉందో, అడ్వాంటేజ్ ఏదైతే ఉందో అది కోల్పోతాము అని. అప్పట్లో ట్రంప్కి ఇలాన్ మస్క్ సన్నిహితంగా ఉండేవాడు. ఆ తర్వాత అతను కూడా దూరం అయ్యాడు. కాబట్టి H-1Bని డిస్కరేజ్ చేయాలి ఇలాంటి నిర్ణయాలను ఇప్పుడు ట్రంప్ తీసుకుంటే దాన్ని అడ్డుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఇప్పుడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళంతా, including commerce secretary Howard Lutnick ఇట్లాంటి వాళ్ళంతా కూడా తానా అంటే తందానా అనే రకం. ఎవరు కూడా ట్రంప్కి ఎదురుగా నిలబడి ఇది మంచిది కాదు, దీనివల్ల లాంగ్ టర్మ్లో అమెరికాకి నష్టం అని చెప్పగల ధైర్యం ఉన్నవాళ్ళు కాదు. అంతా భజన బృందమే వైట్ హౌస్లో. అందువల్ల డొనాల్డ్ ట్రంప్ ఇటువంటి తొందరపాటు నిర్ణయాల్ని ముందు వెనక ఆలోచించకుండా తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఇండియా మీద దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది కాబట్టి ఇండియన్స్ ఇక ముందు ముందు H-1B మీద పెద్ద స్థాయిలో అమెరికాకి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళంతా ఇండియాలోనే ఉండిపోవాల్సి వస్తుంది. ఆ టాలెంట్ పూల్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అని చెప్పి ఇండియన్ గవర్నమెంట్ వెంటనే ఆలోచన చేయకపోతే ఈ టాలెంట్ పూల్ అంతా కూడా వృధా అయ్యేటువంటి ప్రమాదం ఉంది. మిగతా దేశాలకు కూడా వెళ్ళొచ్చు, కానీ చాలామంది మిగతా దేశాలకు వెళ్ళడానికి అంత ఇష్టపడరు. All side and done America అనేది కొంచెం ఓపెన్ సొసైటీ. మిగతా యూరోపియన్ దేశాలు కావచ్చు, ప్రధానంగా యూరోపియన్ దేశాలకే వెళ్తారు. ఆ యూరోపియన్ దేశాలన్నీ కూడా కొంచెం క్లోజ్డ్ సొసైటీస్, అమెరికా అంత ఓపెన్గా ఉండవు. కాబట్టి ఎక్కువ మంది ఎమడలేరు. కాబట్టి వాళ్ళంతా ఇండియాలోనే అవకాశాల కోసం, ఆపర్చునిటీస్ కోసం చూడాల్సి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆ అవకాశాలు కల్పించాలి. ఇటు టెక్నాలజీ స్టూడెంట్స్, అటు భారత ప్రభుత్వం ఇద్దరూ కూడా ప్రత్యామ్నాయాల వైపు దృష్టి మళ్లించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.